AndhraPradesh ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో ప్రజల దోపిడీ స్పష్టంగా కనిపిస్తుందని మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్ర విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో వెలుగులోకి వచ్చిన కల్తీ లిక్కర్ తయారీ యూనిట్ టీడీపీ అసలైన బాగోతాలను బయటపెట్టిందని ఆమె ఆరోపించారు. ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టి ప్రభుత్వ పెద్దల సాయంతో టీడీపీ నాయకులే కల్తీ లిక్కర్ తయారు చేసి బెల్ట్ షాపుల ద్వారా రాష్ట్రమంతటా పంపిణీ చేస్తూ పర్మిట్ రూముల ద్వారా విచ్చలవిడిగా విక్రయిస్తున్నారని రోజా ఆరోపించారు.
చేసేటప్పుడు పక్కనే జనార్దన్ రావు A1 మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీలున్న ఈ జనార్దన్ రావు గారు కూడా పక్క నుండి తీసిచ్చారు. అండ్ ఈరోజు సౌత్ ఆఫ్రికాలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారని మీరు చెప్పడం ప్రజలకి బుర్ర లేదనుకొని మీరు అనుకుంటున్నారేమో కానీ మీకు బుర్ర లేదు అనేది ప్రజలు గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి తన అఫిడవిట్లో ఆఫ్రికాలో, వెస్ట్ ఆఫ్రికాలో తాను బిజినెస్లు ఎలా చేస్తున్నానో క్లియర్ కట్గా తన అఫిడవిట్లో మీకు ఇవ్వటం జరిగింది. సో అఫిడవిట్లో అబద్ధం చెప్పరు కదా. ఎన్నికల ముందు మీరు ఎలా సీట్ ఇచ్చారు, ఆయన కంటెస్ట్ చేసే ముందు అఫిడవిట్లో ఏం పెట్టాడో మీరు చూసే ఇచ్చి ఉంటారు. ఎందుకంటే నిజంగా మీకు మంచోళ్ళకే ఇవ్వాలి అనుకుంటే గతంలో ఎమ్మెల్యేగా చేశారు 2014లో, 2019లో ఓడిపోయిన శంకర్ యాదవ్కి సీట్ ఇవ్వకుండా ఇతనికి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు లిక్కర్ స్కామ్ బయటపడ్డ తర్వాత ఇతను వైఎస్ఆర్సీపీ కోవట్టు అని సస్పెండ్ చేసి ఈరోజు మీరు నాటకాలు ఆడటం ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో బిజినెస్ చేస్తే ఈరోజు మొలకల చెరువు సౌత్ ఆఫ్రికాలో ఉందా, AndhraPradesh లో ఉందా? ఇబ్రహీంపట్నం సౌత్ ఆఫ్రికాలో ఉందా, AndhraPradesh లో ఉందా? సో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో, నీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్న AndhraPradesh రాష్ట్రంలో విచ్చల విడిగా ఫ్యాక్టరీని నెలకొల్పి మద్యం బాటిల్ని కల్తీ చేసి ఏ విధంగా వాళ్ళ డ్రైవర్లే ప్రతి మద్యం షాపుకి, బార్లకి, బెల్ట్ షాపులకి వేస్తూ అరెస్ట్ అయ్యారో నిన్న.